ప్రతి ఒక్కడు వచ్చి వాళ్ళని చూసో వీళ్ళని చూసో నేను బిజినెస్ చేసేస్తాను, లేదంటే నన్ను చూసో, లేదంటే ఇంకెవరో నీలోఫర్ కేఫ్ ఆయన చూసో బాబురావు గారిని చూసేసి నేను కూడా 200 రూపాయలు చాయ్ పెట్టేస్తాను, ఎందుకు తాగరు జనాలంటే అట్లా ఉండదు. It's called positioning, ఇందా చెప్పినట్టుగా. సో ఏదో మనం వాళ్ళని చూసి వీళ్ళని చూసి అదేదో అంటారు చూసారా, పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అంటారు. అట్లా దూకేయకుండా మనకి ఎందులో నాలెడ్జ్ ఉంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలెడ్జ్ అనేది ప్రధాన దాంట్లో ఉంది. ఇప్పుడు నువ్వు మీడియాలో ఉన్నావు, నీకు దీని మీద నాలెడ్జ్ ఉంది. నాకు శారీ బిజినెస్లో ఉన్నాను, నాకు దాని మీద నాలెడ్జ్ ఉంది. ఇప్పుడు నిన్ను సడన్గా తీసుకెళ్ళి నా దాంట్లో వేసినా, నన్ను తీసుకొచ్చి నీ దాంట్లో వేసినా ఇద్దరం ఏమి చేయలేం. ఎందుకంటే మనకి ఆ నాలెడ్జ్ లేదు దాని మీద. సో నేను చెప్పేది ప్రతి యంగ్ ఎంటర్ప్రెన్యూర్కి కూడా మన స్ట్రెంగ్త్ ఏంటి, మనకి నాలెడ్జ్ దేంట్లో ఉంది అనేది మనకి మనం తెలుసుకోవాలి. ఎవడో వచ్చి చెప్పేది కాదు ఇది కాన్సెప్ట్ మాత్రం డెఫినెట్గా. అది మనం చేయగలమా లేదా అనేది ప్రతి ఒక్కడికి మన మనసాక్షిని క్వశ్చన్ చేసుకుంటే ఆన్సర్ వచ్చేసింది. సో అలా తెలుసుకొని దిగడమే తప్ప వాళ్ళని చూసి వీళ్ళని చూసి చేతులు కాల్చుకోవద్దు.